సో ఇదిగోండి, వా గుమగుమలాడిపోతుంది. అలాగే మైసిల్ నుంచి చికెన్ 65.
65.
బిందుకి 4 రోజులు అయింది ఇల్లు సర్ది అన్ని సర్ది ఇవన్నీ చేసేసరికి. సో చికెన్ లేదు ఏమీ లేదని అంటుంది. అలాగే ఫలుదా ఫలుదా డన్. కిల్లి కూడా. ఎందుకు ఇవన్నీ తెచ్చుకున్నామో తెలుసా? నాకు చిన్న హాస్పిటల్కి వెళ్తున్నానండి. కొన్నాళ్ళ నా జర్నీలో నేను వెయిట్ గెయిన్ అవ్వడము, నా యొక్క ఫేస్ షేప్ పోవడము, నేను మళ్ళీ ఇప్పుడు మణికొండ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి నేను వీజువాలని చేయించుకుంటున్నాను. Thank you so much మీ అందరి సపోర్ట్. అలాగే మరింత ఇదిగా ఒక మంచి లైఫ్తో ముందుకు రావాలి. ఏదైనా కూడా స్పోర్టివ్గా తీసుకోవాలి, స్పోర్టివ్గా చేయాలి, ముందుకు వెళ్ళాలి, మూవ్ ఆన్ అవ్వాలి. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూనే, అంటే it's mean ఏదైనా మన మంచికే అన్నట్టు ఉండాలి, ఏదున్నా కూడా మనలో దాచుకోవాలి అనేది నా ఇంటెన్షన్. బాగా తింటాను ఈరోజు. నాకు రేపు 12 వరకే, 11 వరకే నేను ఏది తిన్నా కూడా. సో 1 మంత్ వరకు నేను తినడానికి లేదు, రెస్ట్లో ఉంటాను. సో యూట్యూబ్లో కొంచెం గ్యాప్ తీసుకుంటాను, వీడియోస్ అన్నీ మీకు అప్ టు డేట్గా రావడానికి. అలాగే నేను మరింత అంకిత నాయుడు ఒక షార్ప్ క్వీన్గా రావాలని నేను అనుకుంటున్నాను. Thank you lot. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. అలాగే ఆ సర్జరీ వీడియో కూడా నేను తీస్తాను, చూడండి. ఒక ట్రాన్స్గా మారడానికి మేము చేసే, ఒక అమ్మాయిగా కనపడడానికి మేం పడే, అంటే ఆ కష్టంలో కూడా మేము ఇష్టాన్నే ఎత్తుక్కుంటాం. సో కానీ చాలామంది కొజ్జా, అలాగున్నావు ఇలా ఉన్నావు అంటారు, ఒక్క క్షణంలో తీసి పడేస్తారు. బట్ డిమోటివేట్ మేము ఎప్పటికీ కాలేము, కాము. సో నేనైతే కమ్యూనిటీలోనే ఉంటాను కాబట్టి, సో కమ్యూనిటీకి సంబంధించి, నా పర్సనల్ లైఫ్కి సంబంధించి, ఫ్యామిలీ, సొసైటీ అన్నిటిని దగ్గరుండి అన్నీ చూసేసాను. ఇంకా వెళ్తున్నాను ధైర్యంతో. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో అందుకే బాగా తింటున్నాను ఈ 2 days. 1 month ఆ కష్టం, ఆ బాధ, పెయిన్ అలా ఉన్నా కూడా మరింత అందంగా అయ్యి మీ ముందుకు వస్తాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు, బట్ నేను స్కిప్ చేస్తున్నాను, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. సో హాయ్ అండి, రేపు మార్నింగ్ నాది చెప్పాను కదా హాస్పిటల్కి వెళ్ళాలి, సర్జరీ ఉంది. సర్జరీ అంటే అదే జాలైన్ చేయించుకుంటున్నాను. సో ఎందుకో తెలీదు, ఇంకా ఒక పాత అంకిత కనపడాలి నాలో అన్నట్టు సో చేయించుకుంటున్నాను. చాలా పెయిన్ ఉంటుంది. 1.5 మంత్ నాకు చాలా రెస్ట్ కావాలి. తినను, తిండి కూడా ఉండదు, అన్నీ తెలిసే చేయించుకుంటున్నాను. సో ప్లీజ్ నేను మళ్ళీ సేఫ్గా రావాలి అని అందరూ బ్లెస్ చేయండి దయచేసి. ఇక ఫైనల్గా ఈ టీ తాగి సో ఇంకా పడుకోవాలి. మార్నింగ్ లెగిసి యాజ్ యూజువల్ అలా అన్నమాట. కష్టంగా ఉంది కానీ ఇష్టంగానే చేయించుకుంటున్నాను. సో ఏం మాట్లాడాలో తెలియట్లేదు. Thank you. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని అందరూ ప్రే చేయండి. Thank you so much.
ఏం చేస్తున్నావు మమ్మీ? ఏం చేస్తున్నావు? లెక్క వేసుకుంటున్నావా జాలైన్కి రేపు ఎంత ఇయ్యాలో? ఎంతో చెప్పకులే కానీ లెక్క అయితే వేసుకుంటున్నావు గట్టిగానే. ఏమైంది మమ్మీ?
సో అదే రేపు సర్జరీ కదా, చెవులీలు అవన్నీ తీసేయాలి,
నెయిల్స్ కూడా కట్ చేయాలి, నెయిల్ పాలిష్ ఉండకూడదు, ఎవ్రీథింగ్
కట్ చేస్తే అన్నీ అప్పటికప్పుడు అంటే నేను తీయలేం కదా, సో ఇప్పుడే తీసి ఒక నిమిషం ఆగు, పడిపోయింది, తీసేస్తున్నాను. అన్నీ తీసి వెళ్ళాలి. పొద్దున్నే లేచి స్నానం చేసి అన్నీ తీసేసాను. ఇంకా ఈ చెవిది ఉంది ఇక్కడ, చిన్నది కూడా ఉండకూడదు, ముక్కు పుల్ల కూడా
ఉండకూడదు చిన్నది కూడా సర్జరీ టైంలో.
అన్నీ తీసేసాను. ప్లీజ్ గైస్ బ్లెస్ చేయండి. సో అనుకోని ఒక ఇదితో ముందుకెళ్తూ గుంగిడియా జింగిడి ఏదో అంటారు దీన్ని, గుంగిడియో,
సైడ్ టాప్స్ది మీద
ఇది కూడా ఉండకూడదు,
మెల్లగా.
అన్నీ తీసేయాలి, ఏం ఉంచుకోకూడదు, కాళ్ళకున్న తాడుతో సహా ఏం ఉండకూడదు, అన్నీ తీసేయాలి.
సో అన్నీ రెడీ చేసుకుని అక్కడికి వెళ్ళాలి. వెళ్ళి రేపు మార్నింగ్ ఉంది చూసుకుని వస్తాను. టెన్షన్ వస్తుంది తల్లి. సో ఇదండి, రేపు మార్నింగ్ అక్కడికి వెళ్ళాక డాక్టర్తో మాట్లాడి అవన్నీ కూడా, ఎందుకంటే చాలామంది కొంచెం ఇదే కదా మీరు అదే దాని వెనకాల పడే, అది మా కోసమే, కానీ ఒక అమ్మాయిగా కనపడడానికి మేము పడే ఆ తపన అది మేబీ ఎవరు చూపించారో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ వీడియోతో మీరు కొంచెం అర్థం చేసుకోండి. త్వరగా ఒక మాట కొజ్జా ఇలాంటి మాటలు అనే ముందు, మా దగ్గరికి వచ్చే ముందు, మాతో మాట్లాడే ముందు ఇవన్నీ మీరు మనసులో పెట్టుకుని మాట్లాడండి. మేము మనుషులమే, మాకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. సో అర్థం చేసుకుంటారని ఈ వీడియో తీస్తున్నాను. నేను ఈ వీడియో తీయకపోయినా నాకేం ప్రాబ్లం లేదు, బట్ ఎందుకు తీస్తున్నానంటే తెలియడం కోసం, మా బాధలు కూడా మీకు తెలియడం కోసం. సో అందుకు తీస్తున్నాను తప్ప వేరే ఉద్దేశం ఏమీ నాకు లేదు. బిందు
అవునవును.
జాగ్రత్తగా ఉండు. సో నేనైతే వెళ్తున్నాను. తలస్నానం చేసేసాను నేను ఆల్రెడీ. ఒక డ్రెస్ ఒకటి పట్టుకెళ్తే సరిపోతుంది, డబ్బులు అన్నీ సెట్ చేసుకున్నానండి. వెళ్తున్నా. రేపు నాతో పాటు నా ఫ్రెండ్స్ తారా, శ్రీనిధి, నేను, సాయి. సో వెళ్తున్నాము. నేను డే 1లో నేను అప్పుడు చేయించుకున్నప్పుడు నాకు తోడు సాయి వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు సాయి వస్తున్నాడు. ఇంకా మంచిగా అవ్వాలి, ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలనే ఒక తపన తప్ప నాకు వేరే ఏం లేదు. ఎప్పుడు నేను అందరినీ సపోర్ట్ చేస్తూ ఉంటా, ఒక రోల్ మోడల్గా ఉండాలని నేను ఏ రోజు అనుకోను. కానీ ఈ వీడియో తీయకపోయినా ఏం కాదు, కానీ నేను ఎందుకు తీస్తున్నానంటే మేము పడే ఆ బాధ కానీ అన్నీ తెలుసుకోవాలి. ఇప్పుడు నేను నార్మల్గా వెళ్ళిపోయి చేయించుకుని వచ్చి అందంగా కనపడవచ్చు, బట్ నేను ఆ సొసైటీలో అలా కనపడాలి అని నేను అనుకోలేదు. మా స్ట్రగుల్స్, మా కష్టాలు, ఆడపిల్లగా ఉండడానికి మేము పడే బాధలు అన్నీ తెలియాలి మీకు కూడా. ఎందుకంటే ఇప్పుడున్న సోషల్ అట్మాస్ఫియర్లో అందరికీ తెలుసు కదా. సో కష్టమైన నష్టమైన వెళ్తున్నాను. ఒక 2 months కొంచెం ఇబ్బంది పడతాను, మాట్లాడలేను, తినలేను, సరిగ్గా ఇంటరాక్ట్ అవ్వలేను. అందుకే కొన్ని వీడియోస్ తీసుకుని ముందే పెట్టుకున్నాను. ఈ వీడియో వచ్చేసరికి అంత అయిపోయింది. హాయ్ అండి, good morning. So early morning లేసాను, 6కి రెడీ అవుతున్నాను. మాయిశ్చరైజర్ రాసుకున్నా, మళ్ళీ సన్ స్క్రీన్ కొంచెం రాసుకుంటున్నాను. హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. Thank you. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమి వేసుకోకూడదు, ఎట్లా పుట్టామో అట్లా వెళ్ళాలంట అక్కడికి. సో ఒక బొట్టు ఒకటే చిన్నగా పెట్టుకుంటాను.
అంతే. ఇది కూడా చిన్నగా పెట్టుకున్నాను. సో వెళ్ళి ఏంటి అనేది నాకు ఒక దేవుడు కాదు, నేను అందరి దేవుళ్ళని నమ్ముకుంటాను. మా అమ్మగారికి ఏమో యేసు ప్రభు ఇష్టం, నాకు కూడా ఇష్టమే. అన్ని దేవుళ్ళు ఒక్కొక్కటే. ఆమె వెళ్ళొస్తా ఫ్రెండ్స్, బాయ్. నా ఫ్రెండ్స్ శ్రీనిధి, తార కూడా నాకు తోడొస్తున్నారు సాయితో పాటు. బాయ్ జోస్, బాయ్ నాన్న. దానికి వాటర్ ఫుడ్ కొంచెం దగ్గర. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అండి, శ్రీనిధి వాళ్ళ ఇల్లు. ఆమె కూడా వస్తున్నారు. రెడీ అయింది తార నా కోసం. రెడీ అయింది తార, చూస్తా.
చూడు, హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు అంకిత రాజు సర్జరీ వెళ్తున్నాము టుడే.
అంకిత
మీ ముగ్గుకేమైంది మమ్మీ?
అయ్యో సారీ, ఫీల్ అయ్యాం.
శ్రీనిధిను తార వస్తున్నారండి. ఇక కమ్యూనిటీలో వీళ్ళే నాకు హెల్ప్ చేస్తారు కాబట్టి నాకు తోడు వస్తున్నారు. తను నోస్ చేయించుకుంది. సో నేనైతే వెళ్తున్నానండి. కారు ఎక్కాము. నాకు తోడుగా తార, శ్రీనిధి వస్తున్నారు. తార చూడండి ఎట్లా కూర్చుందో పాపం. Bye friends.
Mummy mummy
వెళ్తున్నాను.
ఇదేనా ఇక్కడ ఉంది క్లినిక్ పేరు పర్సానిక్స్.
సో బాయ్. సో వెళ్తున్నాను.
అదే.